హలో అండి, నేను ఈరోజు ఈ పొట్లకాయతో పెరుగు పచ్చడి చేస్తున్నాను. ఇవి ఇలా ఈ మూడు ముక్కలు తీసుకున్నాను. వీటి పొట్లకాయల్ని ఇలాగా సన్నగా ముక్కలుగా తరిగి పెట్టుకున్నాను. తరిగి పెట్టుకొని ఉడికిపెట్టాను అనమాట. వాటిని ఉప్పు పసుపు, లైట్గా ఉప్పు పసుపు వేసి ఉడకపెట్టి పెట్టాను. ఇవి దీనికి కావాల్సినవి పెరుగు, టమాటా ముక్కలు, కొంచెం ఉప్పు, కారం, కొత్తిమీర కొంచెం, తర్వాత పచ్చిమిరపకాయలు సన్నగా తరిగినవి, కరివేపాకు, ఆవాలు, మినపప్పు, కొంచెం మెంతులు, పసుపు. ఇవి కావాల్సిన పదార్థాలు. వీటితో ఇప్పుడు మనం పెరుగు పచ్చడి తయారు చేద్దాము. కొంచెం చూడండి, ఇప్పుడు బాణీ పెడతాను ఇక్కడ. దీని మీద పెట్టిన తర్వాత వెలిగించి పోపు సామాను వెలిగించి పెడతాను, చేస్తాను. ఇప్పుడు వీటిని పొట్లకాయలు పక్కన పెట్టేస్తాను ఇలా. ఇది కొంచెం వేడయ్యేలోగా వీటిని లైట్గా ఇలాగా పిండేయాలన్నమాట. వాటర్ ఉంటుంది ఇందులోని, పొట్లకాయలు ముక్కల్లోని. ఉడకబెట్టినాం కదా, ఇలాగ పిండేసి పెట్టేసుకోవాలి వీటిని. నీరు ఉంటుంది, నీరంతా వచ్చేటట్టుగా ఇలా పిండేసుకుంటే సరిపోతుంది. ఇలా పిండుతున్నాను. ఇక కొంచెం నూనె వేడైంది. దీనికి ఇలాగ పోపు సామాను పోపు వేయించుకుందాము. ఇగో ఈ స్పూన్తో ఆవాలు, మినపప్పు వేసాను. వీటిని ఇవి వేగుతూ ఉంటాయి. లైట్గా వేగుతున్నప్పుడు ఈ 2 మెంతి గింజలు, ఈ మిరపకాయ ఒకటి, ఎండుమిరపకాయ పోపు వేస్తున్నాను. కొంచెం వేగుతున్నది. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, ఇవి కొంచెం పోపు ఇలా వేసుకోవాలి. దీనికి కొంచెం ఇంగువ కూడా వేయాలండి. లైట్గా ఇంగువ, ఒక హాఫ్ స్పూన్ ఇంగువ వేసుకుంటే బాగుంటుంది. దీంట్లో నేను ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు ఏం వేయట్లేదు, ఇలాగే చేసుకుంటాం మేము, అందుకనే ఇదే చేస్తున్నాను. మినపప్పు, ఆవాలు, మెంతులు, ఒక ఎండుమిరపకాయ, కరివేపాకు పోపు వేసాము, పచ్చిమిరపకాయలు వేసాము. తర్వాత ఇగో ఈ టమాటా ముక్కలు, ఒక చిన్న టమాటా అన్నమాట, సన్నగా ముక్కలు తరిగేసి చిన్న టమాటా సన్నగా తరిగి వేసాను ఇలా ముక్కలు. ఇది ఇలా కలుపుకుంటూ ఉన్నప్పుడు కొద్దిగా పసుపు, చిటికెడు పసుపు, తర్వాత కొంచెం ఉప్పు, ఉప్పు కూడా కొద్దిగా ఫస్ట్ ఉడకపెట్టినప్పుడు వేసాను కనుక కొంచెంగా వేస్తున్నాను ఉప్పు. కావాలంటే మళ్ళీ కలుపుకోవచ్చు. ఒక హాఫ్ స్పూన్ వేసాను. ఈ కొంచెం కారం పొడి వేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, లేని వాళ్ళు చూసి వేసుకోండి. కొద్దిగా కారం పొడి వేస్తున్నాను. మనకి ఇంకా ఎక్కువ కారం కావాలంటే కారం వేసుకోవచ్చు. వీటిని కొంచెం ఇలాగా కలిపేసేసి కలపాలి ఇలాగా. ఇది మెత్తగా అవుతూ ఉంటుంది ఇలాగా. ఇలాగ దీని మీద కొంచెం మూత పెడతాను. ఒక 2 మినిట్స్ ఇలా మూత పెడతాను. దీన్ని పిండేసుకుందాం. ఇంకా కొన్ని ఉండిపోయాయి కదా, వాటర్ ఏమన్నా ఉంటే లైట్గా పిండేసేసి పొట్లకాయలు సన్నగా ముక్కలు తరిగి పెట్టుకున్నాను. కొద్దిగా ఉప్పు పసుపు వేసి ఉడికించాను. ఇవి ఇలాగా పిండేసినవి ఉన్నాయి. ఇవి వీటిని టమాటాలు మెత్తగా అయిపోయి ఇందులో వేస్తున్నాను. ఇది ముక్కలు ఇవి వేసేసి లైట్గా ఇలా కలపాలన్నమాట. ఇలా కలపాలి. కలిపేసి కొద్దిగా నూనె వేస్తాను, ఒక 2 స్పూన్లు నూనె. లైట్గా ఇలా వేస్తున్నాను. ఇది కలపాలి. ఇది కలుపుతున్నానండి. బాగా ఘాటు ఉంది కదా, అందుకే తుమ్ములు వస్తున్నాయి. ఇది కలిపిన తర్వాతన కొద్దిగా కొత్తిమీర కూడా లైట్గా కొత్తిమీర వేస్తున్నాను ఇందులోని. సిమ్లో పెడుతున్నాను. ఇది మంటంతా సిమ్లో పెట్టేసి చేస్తున్నాను. ఇలాగా కలిపిన తర్వాతన మళ్ళీ ఒకసారి కొద్దిగా దీన్ని మూత పెడదాము. ఒక్క 2 నిమిషాల పాటు ఇలాగా మూత పెట్టేస్తే బాగుంటుంది.
మూత పెట్టిన తర్వాత వీటిని ఈ పెరుగు ఉంది, ఒక కప్పు పెరుగు తీసుకున్నాను. ఇది ఈ పెరుగుని ఇందులో వేసేసి, కావాలంటే వాటర్ వేసుకోవచ్చు, చిక్కగా కావాలంటే చిక్కగా. ఇలాగ ఆల్రెడీ గిలకొట్టి పెట్టేసాను నేను. ఇది మెత్తగా ముందే మనం ఉడికించాం కనుక ఎక్కువ అవసరం లేదండి, ముందే ఉడికించాం కదా, అంతా ఉడికిపోయింది. ఇలా ఉడికింది. ఇది దీన్ని కొంచెం చల్లగా అయ్యాక పెరుగులో వేసుకుంటారు. దీన్ని అంతా తీసి ఈ పెరుగులో వేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేయిస్తాను. ఇవంతా ఇలా మొత్తం అంతా ఇందులో తీసేస్తున్నాం అన్నమాట. ఇది అయిపోయింది పెరుగు చట్నీ, పొట్లకాయల పెరుగు చట్నీ. ఇగో ఇలా కలిపేసుకొని పెరుగులో వేసుకొని పోపు అంతా కలిపేట్టుగా పెట్టుకుంటాం ఇలాగా. ఉందండి. ఇది పైనుంచి ఇలా కొంచెం కొత్తిమీర లైట్గా వేసుకుంటే పొట్లకాయ పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. ఇదంతా కూడా అంతా బాగుంది. మనం టేస్ట్ చూడడానికి రెడీగా అయిపోయింది. టేస్ట్ చూస్తాను కొంచెం ఎలా ఉన్నదని. సరిపోయిందండి. కొద్దిగా ఘాటుగా ఉప్పగా. పెరుగు చలికాలం కనుక మరీ పుల్లగా తోడుకోలేదు, బాగుంటుంది ఇది ఎవరికైనా తినడానికి. సరే, ఓకే, బాయ్ బాయ్ అండి. అందరూ కూడా మీరు ఈ పెరుగును చేసుకొని చూడండి. ఇక్కడ కొంచెం ఈ పెరుగు అది చూడండి ఇలాగ ఎలా ఉందని, బాగుందని.
చట్నీ చూసుకోండి ఎలా ఉందని. మీరందరూ కూడా ఈ పెరుగు చట్నీ చేసుకొని తినండి. మీరు కూడా కొంచెం ఇది టేస్ట్ చూస్తే ఎలా ఉందని తెలుస్తుంది. ఇలా.
బా, చాలా బాగుంది. ఉప్పుగాను, కారంగా, పుల్లగా.
అదేనండి.
చాలా బాగుంది.
పెరుగు చట్నీ. మీరందరూ కూడా పొట్లకాయలతో పెరుగు పచ్చడి చేసుకొని తిని చూడండి. Okay, thank you. Share చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పేరు జమిలక్ష్మి. ఈ పొట్లకాయ పెరుగు పచ్చడి అందరూ చేసి తినండి.